నిన్నొక పాతకి, ఒక పాపిష్టి, దుర్మార్గపు ఒక మహిళ రూపంలో ఉన్న ఒక రావణాసురుడు మాట్లాడింది. ఆ రావణాసురుడు ఏం మాట్లాడుతుందంటే, ఆ శూర్పణఖ రావణాసురుడు కలగలిపిన లపాకి ఏం మాట్లాడుతుందంటే, రాముణ్ణి రావణాసురుడు చంపేశాడు. నిజంగా రాముణ్ణి లపాకి రూపంలో ఉన్న శూర్పణఖ రావణాసురుడు కలగలిపిన లపాకి చంపేసింది. వాస్తవం ఇది. రాముడు పాత్రను పోషించినప్పుడు అరణ్యవాసం చేస్తుండగా, వనవాసం చేస్తున్నప్పుడు ఒక నీలాంటి లపాకి లాంటి శూర్పణఖ వచ్చి ఆయన్ని మోహిస్తే ఆయన ముక్కు చెవులు కోసి ఒక్కటి పీకి నా జోలు తీస్తే తోలు తీస్తా పలాయనం చిత్తగించని దాన్ని కొట్టి తరిమేశాడు. అదే నిజ జీవితంలో కూడా పెద్ద ఆయన చేసినట్లయితే ఈరోజు ఆయనకి ఒక మచ్చ, నీలాంటి శూర్పణఖ రావణాసురుడు కలిసి ఉన్న నీలాంటి పనికి మాలింది ఒకటి ఆయన జీవితంలో ఉందని ఒక మచ్చ ఉండేది కాదు. ఈ రోజు కూడా ఆయన బతికుండేవాడు, నీ చేతుల్లో ఆయన ప్రాణాలు పోగొట్టుకునేవాడు కాదు. అర్థమవుతుందా లపాకి?